తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ఈ నెల పన్నెండవ తారీఖున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆ వెంటనే డిప్యూటీ సీఎంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అయితే డిప్యూటీ సీఎంగా ఉండి మంత్రి బాధ్యతలు నిర్వర్తిస్తూ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ సినిమాలు చేస్తారా చేయరా? ఈ క్వశ్చన్ అందరి మెదడుల్లో వినిపిస్తుంది. ఎందుకంటే వారి ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు సినిమాలు చేస్తూ ఉండాలి, వెండి తెర మీద మేము చూస్తూనే ఉండాలి అని చెప్పి ఒక కోరిక వాళ్ళకి ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది. మరి వెండి తెర మీద ఆయన సినిమాలు ఎప్పట్లాగే కంటిన్యూ అవుతాయా, ఆయన షూటింగ్లో పార్టిసిపేట్ చేస్తారా లేదా అన్న విషయానికి సంబంధించి ఒక ఉత్కంఠ ఏర్పడిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మంత్రిగా అయినా సరే ఎమ్మెల్యేగా రెండు లక్షల కంటే మించి జీతం రాదు. పవన్ కళ్యాణ్ గారు ఇంతకు ముందే ఒక ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, నేను ఎమ్మెల్యేగా నా జీతాన్ని పూర్తి జీతాన్ని నేను తీసుకుంటాను, పూర్తి జీతాన్ని తీసుకుంటే, ఎందుకంటే ప్రజల పన్నుల ద్వారా కట్టినటువంటి సొమ్ము ఇక్కడ జీతం రూపంలో మాకు వస్తుంది కాబట్టి ఒక బాధ్యతగా నేను పనిచేస్తాను, కాబట్టి నేను పూర్తి జీతం తీసుకుంటానని కూడా చాలా స్పష్టంగా ఆయన చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మరి సినిమాలు చేసే విషయానికి సంబంధించి ఏంటి పరిస్థితి, ఎలా ఉండబోతుంది? గతంలో మంత్రులుగా చేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు, సినిమా ఇండస్ట్రీతో సంబంధం ఉన్నవాళ్ళు సినిమాలు చేశారా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేస్తారా? సినిమాలు చేస్తే సినీ జీవితాన్ని అలాగే ఇటు రాజకీయ జీవితాన్ని ఏ విధంగా బ్యాలెన్స్ చేసుకుని ముందుకు పోతారు? ఈ విషయం గురించి మనం మాట్లాడదాం. పొలిటికల్ ఎడిటర్ Katta Karthik మనకి న్యూస్ రూమ్ నుంచి లైవ్లో జాయిన్ అయ్యారు. ఎస్ Katta Karthik, ఇప్పుడు ఒకవైపు జీతం తీసుకుంటానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు పవన్ కళ్యాణ్. మరోవైపు సినిమాలు కూడా కొన్ని పెండింగ్లో ఉన్నాయి, మనకు తెలుసు. ఇప్పుడు నాలుగైదు సినిమాలు ఇంకా క్యూలోనే ఉన్నాయి, సగం పూర్తయిన సినిమాలు ఉన్నాయి, చివరి దశలో ఉన్నటువంటి షూటింగ్ కంప్లీట్ కావాల్సిన సినిమాలు కొన్ని ఉన్నాయి. సో అంటే ఈ ఆరు నెలల వ్యవధిలో ఈ నాలుగు సినిమాలతో బిజీగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. మరి దీని తర్వాత కొత్త సినిమాలు ఒప్పుకొని చేసే పరిస్థితి ఉందా? గతంలో చేసిన అనుభవం అనుభవం ఇటు రాజకీయాలతో సినిమాలతో సంబంధం ఉన్న వాళ్ళు చేశారా? ఎలా చెప్తారు?
వలి వాస్తవానికి ఏంటంటే సినిమా వాళ్ళు రాజకీయాల్లో రావటం, రాజకీయాల్లో పదవులు అనుభవించటము, రాజకీయాల్లో పదవులు అనుభవిస్తూ సినిమాల్లో చేయటం అనేటువంటిది కొత్తమైన విషయం కాదు. అనేక మంది రాజకీయాల్లో పదవుల్లో ఉండి సినిమాలు చేశారు. కోట శ్రీనివాసరావు ఎమ్మెల్యే అయ్యాడు, బాబు మోహన్ మంత్రి అయ్యాడు, తర్వాత అనేక మంది ఎంపీలు, కృష్ణంరాజు కేంద్ర మంత్రి కూడా అయ్యాడు, తర్వాత అనేక మంది కృష్ణ కూడా కాంగ్రెస్ రాజకీయాల్లో కీలకంగా పనిచేశాడు. కాంగ్రెస్ రాజకీయ అంటే ఎవరు రాజకీయాల్లో ఉన్నా అంతకుమించి ఎన్టీఆర్ సా ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయ్యుండి కూడా ఆ పార్టీ అధ్యక్షుడు అయ్యుండి కూడా ఆయన కొంత సినిమాలో నటించిన పరిస్థితి మనం చూస్తాం. సో పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు, ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి సమయంలో సినిమాలు ఎన్టీఆర్ తీయగలిగినప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉండి సినిమాలు తీయడు అని మనం చెప్పలేం. వాస్తవానికి ఏంటంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతా కూడా ఆయన సినిమాల్లో ఉండాలి, వెండితెర మీద కనిపించాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. కాకపోతే ఇంతకు ముందు లెక్క ఏ సినిమాలు పడితే ఆ సినిమాలు పవన్ కళ్యాణ్ తీయగల పరిస్థితిలో ఉండరు. లవ్ బేస్డ్ సినిమాలు తీయగల పరిస్థితిలో ఉండదు. ఖచ్చితంగా సోషల్ మెసేజ్ వచ్చే సినిమాలు మాత్రమే పవన్ కళ్యాణ్ తీయగలరు. ఇంతకుముందు మేనర్ సరికొత్త మేనరిజంతో కేవలం డైలాగ్ వర్షంతో లవ్ ప్రేమ కథా చిత్రాలు తీసినటువంటి పవన్ కళ్యాణ్ కొద్దిగా సోషల్ మెసేజ్ ఉన్న ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ఈ మధ్యకాలంలో సోషల్ మెసేజ్ ఉన్న సినిమాని ఎంచుకుంటా ఉన్నాడు.
అవును అవును
ఈ రాబోయే కాలంలో కొద్ది పెద్దరికంగా సోషల్ మెసేజ్ ఉన్న సినిమాలకు మాత్రమే పవన్ కళ్యాణ్ పరిమితం అవుతాడు, అంతవరకు మనం చెప్పగలం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సినిమా హిస్టరీని చూడండి, అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయితో పవన్ కళ్యాణ్ సినిమాలు స్టార్ట్ అయ్యాయి. కానీ అక్కడి నుంచి కూడా కొన్ని పాసులు ఉన్నాయి, అంటే బాగా హిట్ అయిన సినిమాలు ఉన్నాయి, బాగా ఫెయిల్ అయిన సినిమాలు కూడా ఉన్నాయి.
అవును
కానీ ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఫాలోయింగ్ తగ్గలేదు. రెండు సినిమాకే సినిమాకే చాలా గ్యాప్ వచ్చినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఏం తగ్గలేదు. రెండు హిట్కి ఫ్లాప్కి చాలా గ్యాప్ ఉన్నప్పుడు కూడా, అంటే ఒకసారి హిట్ అయిన తర్వాత మరోసారి హిట్ చూడటానికి పవన్ కళ్యాణ్ చాలా టైం తీసుకున్నాడు. అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఏం తగ్గలే.
అవును
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కొద్ది గ్యాప్ తీసుకున్నంత మాత్రాన సినిమాకి సినిమాకి, ఎందుకంటే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉంటాడు, మంత్రిగా ఉంటాడు, కొన్ని కీలకమైన పనుల్లో ఉంటాడు, సినిమాకి ఎక్కువ టైం ఇవ్వలేడు. ఎప్పుడైనా కొన్నిసార్లు కొన్ని డేస్ మాత్రమే సినిమా షూటింగ్కి టైం ఇవ్వగలడు. ఆ టైంలో సినిమాలు తీస్తే ఆ ఒక్కొక్క సినిమా నిర్మాణం కావటానికి, ఆ సినిమా రిలీజ్ కావటానికి చాలా టే టైం టేకింగ్ తీసుకునే అవకాశం ఉంది అనేది చాలామంది అనుకోవచ్చు.
అవును
కానీ అంత మాత్రమే పవన్ కళ్యాణ్ క్రేజ్ అయితే తగ్గదు. ఎందుకంటే గతంలో కూడా పవన్ కళ్యాణ్ సంవత్సరానికి రెండు మూడు సినిమాలు తీసిన దాఖలాలు ఎప్పుడూ లేవు.
అవును ఎస్
సినిమాకి సినిమాకి చాలా గ్యాప్ వస్తుండేది, ఒక టైంలో హిట్కి హిట్కి కూడా చాలా గ్యాప్ వస్తుండేది. అయినా సరే పవన్ కళ్యాణ్ మాత్రమే ఈ సినిమా ఇండస్ట్రీలో
అవును. అంటే ముందు సినిమాలు ఎన్ని ఫ్లాప్ అయినా, అట్టర్ ఫ్లాప్ అయినా సరే ఆ తర్వాతి సినిమాకి మళ్ళీ మొదటి రోజు క్యూ లైన్లు భారీగా కిలోమీటర్ల మేర మనకు కనిపించిన సందర్భాలు కూడా ఉన్నాయి కదా. అలా ఉంటుంది క్రేజ్ పవన్ కళ్యాణ్. ఎస్
అవును అవును అది నాకు తెలిసి అలాంటి పరిస్థితి ఒక్క పవన్ కళ్యాణ్ విషయంలోనే ఉంటుంది, ఇంకెవరికి ఉండదు.
అవును.
సహజంగా ఏ హీరో అయినా వరుసగా రెండు మూడు సినిమాలు ఫ్లాప్ అయితేనో, ఆ సినిమా హీరో ఒక నాలుగైదు సంవత్సరాలు వరుసగా సినిమా తీయకపోతేనో ఖచ్చితంగా అన్పాపులర్ అయిపోయే పరిస్థితి ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ ఎప్పుడు అన్పాపులర్ కాడు, ఎప్పుడు పాపులర్గానే ఉంటాడు, ప్రజల మధ్యలోనే ఉంటాడు. రెండోది ఇప్పుడు ప్రజా జీవితంలో ఒకటి
సో కార్తీక్, మరొక ముఖ్యమైన విషయం, ఆయన డిప్యూటీ సీఎంగా ఉండే ఒకవేళ సినిమాలు తీస్తే కనుక, ఇంతకుముందు మీరు గతంలో ఎవరైతే సినిమాలతో సంబంధం ఉండి రాజకీయాల్లో ఉన్నారో వాళ్ళు చేసిన సందర్భాలు ఉన్నాయని చెప్తున్నారు. ఎన్టీ రామారావు లాంటి వాళ్ళే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు వారే చేశారన్నారు. కానీ అప్పటి రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు. ఇప్పుడు ఏ రకంగా విమర్శలు చేసే పరిస్థితి ఉంటుందో, ఎంత పర్సనల్గా వెళ్ళి విమర్శలు చేసే పరిస్థితి ఉందో మనం చూసాం. ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉండి ఒక మంత్రిగా ఉండి మీరు ఏ విధంగా సినిమాలు చేస్తారని చాలా సీరియస్గా ప్రశ్నించినటువంటి సందర్భాలు ఉంటాయి. సో పార్ట్ టైం పొలిటీషియన్ అని విమర్శలు చేసే పరిస్థితి కూడా ఉంటుంది. సో దీన్ని ఎట్లా బ్యాలెన్స్ చేసుకుని ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది ఒకవేళ సినిమాలు చేస్తే?
ఎవరంటే విమర్శలు చేసేది? విమర్శలు చేసే వాళ్ళకు ఉండే హక్కు ఏంటి అంటే వీళ్ళు ముఖ్యమంత్రి పదవులు కొంటే బిజినెస్ నడుపుకుంటారు. ఇప్పుడు ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి సిమెంట్ కంపెనీలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి స్టీల్ కంపెనీలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డికి పవర్ కంపెనీలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి సాక్షి ఆఫీస్ ఉంది, దానికి భారతి గారు హెడ్గా కూడా ఉన్నారు. సో ఇందులో బిజినెస్ జగన్మోహన్ రెడ్డి గారు నడుపుకుంటాడు, భారతీయ సిమెంట్స్ నడుపుకుంటారు, ఇంకేదో నడుపుకుంటూ ఉంటారు. ఇవన్నీ వాళ్ళు బిజినెస్ చేసుకోవచ్చు, వ్యాపారాలు చేసుకోవచ్చు. వ్యాపారాలు చేసుకుంటే కూడా రాజకీయాల్లో ఉండొచ్చు, ముఖ్యమంత్రిగా పదవీ కాలాన్ని కొనసాగించవచ్చు. మరి ఇతనుకున్న వ్యాపకం, వ్యాపారం రెండు సినిమానే. పవన్ కళ్యాణ్ తనకున్నటువంటి ఏకైక ఆదాయ మార్గం సినిమా మాత్రమే. సినిమా ద్వారా మాత్రమే ఆయనకు ఆ పాపులారిటీ వచ్చిందన్నా, లేదా ఆయన కొంత ఆదాయం వచ్చిందన్నా, ఆయన లైఫ్ స్టైల్ నడుస్తుందన్నా దానికి కేవలం దానికి కారణం సినిమానే.
ఓకే
కాబట్టి ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేగానో మంత్రిగానో డిప్యూటీ సీఎంగానో ఉన్నత పత్రాలు సినిమాలు మానేయాలనే ఉంది. కాకపోతే ఆయన పదవికి టైం ఇవ్వాలి, ఆయన మంత్రి శాఖ టైం ఇవ్వాలి, అంతవరకు అడగొచ్చు, దాంట్లో తప్పలేదు. కానీ ఆయన సినిమాలు తీసుకోవద్దని చెప్పగలిగే హక్కు ఎవరికి ఉంది చెప్పండి? ఈ దేశంలో ఏ రాజ్యాంగంలో ఉంది?
అవును
సో కా వీళ్ళంతా ముఖ్యమంత్రులుగా మంత్రులుగా ఉండి వ్యాపారాలు చేసుకున్న వాళ్ళే కదా. గత వైసీపీ హయాంలో ఒక్క మంది వ్యాపారాలు లేని ఒక్క మంత్రి గురించి చెప్పండి. ఒక్క మంత్రి, ముఖ్యమంత్రికి అనేక వ్యాపారాలు ఉన్నాయి కదా జగన్మోహన్ రెడ్డికి.
అవును
సో జగన్మోహన్ రెడ్డికి లేని నిబంధన లేదు, వైసీపీ నాయకులకు లేని నిబంధన పవన్ కళ్యాణ్ మాత్రమే ఎందుకు ఇస్తారు? పవన్ కళ్యాణ్ ఎవరు విమర్శించగల హక్కు ఉంది? ఈ ఎవరికి పవన్ కళ్యాణ్ విమర్శించే హక్కు లేదు. ఒకవేళ ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ వైపు చూపిస్తే నాలుగేళ్ళు మన వైపు చూపిస్తున్నాయి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ విషయం ప్రజలకు బాగా తెలుసు. వీళ్ళంతా పవన్ కళ్యాణ్ ఎంత తిరిగితే అంత లేచాడు. పవన్ కళ్యాణ్ అంత అంతమొందించాలని చూస్తే అంత పైకి లేచి చూపించుకున్నాడు. అందుకనే మొన్న చిరంజీవి
ఇంకొకటి ముఖ్యమైన విషయం కార్తీక్, ఇప్పుడు రెండు లక్షల రూపాయలు లేదంటే మూడు లక్షల రూపాయలు ఎమ్మెల్యే గాను మంత్రిగాను ఉంటే నేను వంద శాతం జీతం తీసుకుంటా. గతంలోలాగా చాలామంది నాయకులు నేను ఒక్క రూపాయి తీసుకొని పనిచేస్తానని చెప్పేసే పరిస్థితి వద్దు. నేను వంద శాతం అది ఎంత వచ్చినా సరే ఒక ఎమ్మెల్యేగా నేను నా జీతం నేను తీసుకుంటాను. అప్పుడే ప్రజల సొమ్ము నేను తీసుకున్న జీతం రూపంలో తీసుకున్నాను కాబట్టి ప్రజలు పన్నుల రూపంలో కట్టేదే నేను ఇప్పుడు జీతం రూపంలో నాకు వస్తుంది కాబట్టి వంద శాతం నేను తీసుకుంటేనే ఆ తీసుకున్న ప్రతి రూపాయికి నేను న్యాయం చేయాలన్న ఒక బాధ్యత నా మీద ఉంటుంది కాబట్టి నేను జీతం తీసుకుంటానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు ఒకవేళ సినిమాలు చేయకుండా ఉంటే గనక పార్టీ అధ్యక్షుడైన పార్టీని నడిపించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కేవలం ఈ జీతంతో ముందుకెళ్లే పరిస్థితి లేదు. ఆయన పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు, ఆ పార్టీని ముందుకు నడిపించాలి. సో పార్టీని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. సో డెఫినెట్గా డబ్బులు అవసరం పడతాయి. అనుకున్న ఒకే ఒక్క వ్యాపకం మీరు చెప్పినట్టు వృత్తి సినిమా రంగం. డెఫినెట్గా భవిష్యత్తులో కూడా ప్రతి సంవత్సరం సినిమాలు చేసే అవకాశం ఉంటుందని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు కార్తీక్.
ఎస్ ఒక సినిమాకి ఆయన చాలా డబ్బులు వస్తే వాస్తవంగా రిస్క్ని ఎవరు తీసుకోరండి. రాజకీయాలు అనేది రిస్కు. ఎవరైనా ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నప్పుడు, ఆయనకి మంచి ఆదాయ మార్గం ఉన్నప్పుడు, లైఫ్ చాలా బాగున్నప్పుడు బయటికి రాజకీయాల్లోకి వచ్చి అందరితో తిట్టించుకోవాల్సిన అవసరమో, విమర్శించుకోవాల్సిన అవసరమో, ఆ డబ్బును రిస్క్లో పెట్టుకోవాల్సిన అవసరమో, లైఫ్ను రిస్క్లో పెట్టుకోవాల్సిన అవసరమో. ఎందుకంటే రాజకీయంలో ఎప్పుడు ఓడిపోతామో, ఎప్పుడు గెలుస్తామో, ఎప్పుడు ఏమైపోతుందో, ఎవరు ఎలా తిడతారో, వ్యక్తిగత జీవితాన్ని కూడా ఉదాహరించి తిట్టే రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో ఉంటే రిస్క్ తీసుకోరు. కానీ పవన్ కళ్యాణ్ ప్రజల కోసం రిస్క్ తీసుకున్నాడు. తన సినిమాలు రాజకీయాల్లోకి వస్తే సుదీర్ఘకాలం కొనసాగమని తెలుసు, సినిమాలు సినిమాలకి గ్యాప్ వస్తుందని తెలుసు, తనకు వచ్చే ఆదాయ మార్గాలు దెబ్బతింటాయని తెలుసు, తన మీద చాలా విమర్శలు వస్తాయని తెలుసు. కానీ డబ్బుల గురించి ఆలోచించలేదు. మీరు అన్నారు ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటాడు అని చెప్పేసి, ఎందుకు తీసుకుంటానన్నాడు పవన్ కళ్యాణ్ అన్నది కూడా క్లారిటీ ఇచ్చేశాడు. జవాబుదారీతనంగా ఉండాలి. రేపు ప్రజలు గల్లా పట్టుకొని మా జీతం తీసుకున్నా మాకు సేవకుడిగా నువ్వు లేవు అని అడిగే పరిస్థితి ఉండాలి. మా డబ్బులు ఏం చేసావని అడిగే పరిస్థితి ఉండాలి.
అవును అవును
జవాబుదారీతనం కోసం డబ్బులు తీసుకున్నాను, నాకు రూపాయి తీసుకున్నాను బిల్డప్ ఇచ్చి వ్యాపారాలు చేసుకుని వందల కోట్లు వేల కోట్లు దోసుకునేటువంటి పరిస్థితి నాది కాదు, నేను చేయను ఆ పని. ఎందుకంటే రూపాయి తీసు రూపాయి జీతం తీసుకున్నాను జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వందల వేల కోట్లు అటు సంపాదించుకున్నాడు రూపాయి జీతంతో.
ఓకే
ఇప్పుడు ఐదు సంవత్సరాల పరిపాలనా కాలం అంటే అరవై నెలలు, అరవై నెలలు అరవై రూపాయలు మాత్రమే జగన్ గారి జీతం. కానీ జగన్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తి ఎంత? అరవై లక్షల కోట్ల రూపాయలు. అరవై రూపాయలతో అరవై లక్షల కోట్లు ఎట్ట సంపాదించాడు? ఎట్ట సంపాదించడం సాధ్యమవుతుంది? ఇవాళ నెంబర్ వన్ సంపన్నుడిగా జగన్మోహన్ రెడ్డి ఎలా ఉండగలిగాడు ముఖ్యమంత్రిగా? అంటే కేవలం దోసుకోవటం దాచుకోవటం వల్ల కాదా? కేవలం మద్యం స్కామ్ ద్వారా లక్షల కోట్లు దోచాడు అనేటువంటిది వినపడుతున్న విమర్శ. కాబట్టి మనం జగ పవన్ కళ్యాణ్ మనసత్వం అది కాదు. పవన్ కళ్యాణ్ మనసత్వం అనేది జీతాన్ని జీతంగా తీసుకుంటాడు, జీతంతోనే బతుకుతాడు, జీతంతోనే ఆయన ఖర్చులన్నీ వెళ్ళబోసుకుంటాడు, ప్రజలకు జవాబుదారీగా ఉంటాడు, సేవకుడిగా ఉంటాడు. నేను ప్రజలకు నిత్యం సేవకుణ్ణి అని గుర్తు చేసుకోవడం కోసం, నేను ప్రజలకు జవాబుదారీగా ఉండాలని గుర్తు చేసుకోవడం కోసం మాత్రమే జీతం తీసుకుంటున్నాడు.
Okay,
అది పవన్ కళ్యాణ్ చాలా clear కట్గా చెప్పిన మాట.
yes, yeah. So దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది మొత్తానికి చూసుకుంటే కనుక జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ఉన్నా సరే ఎమ్మెల్యేగా కొనసాగినా జీతం వంద శాతం తీసుకుంటారు, సినిమాలు కూడా చేస్తారు. ఎందుకంటే సినిమాలు చేస్తేనే ఆయనకి మిగతా రాజకీయ నాయకుల్లాగా ఏ బిజినెస్లు లేవు. మిగతా రాజకీయ నాయకులుగా మనం రోజు సమాజంలో చూస్తూ ఉంటాము, అందరూ కూడా అవినీతమైపోయారు, పూర్తిగా కబ్జాకోరు నాయకులు అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది, కోట్ల రూపాయలు దోచుకున్న పరిస్థితి ఉంది. అలాంటివి పవన్ కళ్యాణ్ గారు చేయరు కాబట్టి కష్టపడి సంపాదించిన సొమ్ము ఆయన ఖర్చు పెట్టుకుంటాడు కాబట్టి డెఫినెట్గా మళ్ళీ సినిమాలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. సో డెఫినెట్గా భవిష్యత్తులో కూడా ఫ్యాన్స్కి ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఒకవైపు ప్రభుత్వ పరంగా పాలన మంచి వైపు కొనసాగిస్తూ మరోవైపు తన వృత్తికి సినిమాలు కొనసాగిస్తారనే అంశం ఇక్కడ మనకు కనిపిస్తోంది.